హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి మేము మా అమ్మ ఇంటికైతే వచ్చాము. ఇంకా మాతో పాటు మ్యాగీని కూడా తీసుకొచ్చాము. మ్యాగీ మా దగ్గర ఉన్నప్పటి నుంచి ఇది రెండోసారి అనమాట మాతో పాటు బయటకైతే రావడము. ఇంకా దానికి ఎంత కొత్తగా ఉంది. మ్యాగీ బయటకు వస్తే ఎలా బిహేవ్ చేస్తుంది, ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి.
ఎవరి దగ్గర నువ్వు వంట తిను. అల్లుడు గారు థమ్స్అప్ తాగండి. అల్లుడు గారు, మా అమ్మ మ్యాగీ మ్యాగీ అని నడుచుకుంటా ఉంది. ఒక పక్క మ్యాగీతో గొడవ చేస్తా ఉంది.
ఈ కాయ ఏంటి? బూడిద గుమ్మడికాయ ఇది? బూడిద గుమ్మడికాయ ఏంది అంత చిన్నది అయిపోయింది? పీకేసినారు.
పండమ్మ ఉందా లేదమ్మా?
పండమ్మమ్మ.
పండమ్మ లేదు.
అని ఇంకోసారి.
పండమ్మ.
ఏం మంచి పని పెట్టుకున్నావు ఫస్ట్ ఈరోజా? ఆహా. నూకలు చెల్లిస్తున్నారా? ఆహా.
చెత్త చెదారం ఉంటే దాన్ని దిగిపోద్ది. ఆ బియ్యం ఉంటే ఇడ్లీకి వేసుకుంటాం కదా.
ఆ నూకలు ఉంటే ఆవుకో
ఇక్కడ అంతా గజి బిజీ గందరగోళంగా ఉంది కదా, ఎందుకంటే మా అక్క వాళ్ళు అయితే వేరే దగ్గరికి అయితే షిఫ్ట్ అవుతున్నారు. సో దానికి సంబంధించిన సామాగ్రులన్నీ సమకూర్చుకోవాలిగా. సో అందుకని ఎంత గజిబిజిగా ఉంది. దాంతోపాటు ఇక్కడ మ్యాగీని అయితే తీసుకొచ్చాం కదా, ఇంకా మా అక్క వాళ్ళకి కూడా ఇక్కడ ఒక డాగ్ అయితే ఉంది. ఇంకా రెండింటికి అస్సలు పడలేదన్నమాట, యుద్ధమేను.
మే ఇప్పుడు మేము ముమ్ము చేసినామంటే మళ్ళీ ఉడకబెట్టినావా? వద్దులే పచ్చి మీద తింటామంటే మళ్ళీ ఇప్పుడు మేము ఉడకబెట్టినావా?
ఇడ్లీకి. సంవత్సరానికి రావాలి, సంవత్సరం రావాలి.
ఇడ్లీకా? ఆహా, ఇడ్లీ కంటే ఇవి ఇప్పుడు మేము బాగుంటాయి టేస్ట్ అయితే సూపర్. పచ్చి బియ్యం.
ఇక్కడున్న డాగ్ పేరు వచ్చి రాకీ అనమాట. ఇక్కడున్న ఏ యానిమల్ అయినా సరే అంతా అవసాకుడేను. కాకపోతే ఈ మధ్య కొంచెం పెతరదయిందంట. సో అందుకని దీన్ని కట్టేస్తానే ఉన్నారు. అందులోనూ మ్యాగీని తీసుకొచ్చి ఇంకో ఇంట్లో అయితే కట్టేస్తున్నాం కదా, దానికైతే అస్సలు నచ్చలేదు. దానికి ఏంటి ఎవరికైనా నచ్చదు కదా వాళ్ళ ఇంట్లో వేరే డాగ్ వచ్చి ఉంటే. సో అందుకని వ్యవహారం చేస్తానే ఉంది. అంతా డిస్టర్బెన్స్గా ఉంది వీడియో అయితే కొంచెము.
ఇప్పుడు మేము అన్ని ఇడ్లీకే నూకలు ఆవుకా?
మా అక్క వాళ్ళు ఇప్పుడు ఎందుకు షిఫ్ట్ అవుతున్నారు అంటే అందరికీ ఒకే కారణం ఉంటుంది కదా, చదువులు అనేసి. ఇంకా మా అక్క పిల్లల చదువుల కోసం బయటికి వెళ్తుంది. పుట్టుకతోనే మా అక్క ఇంతవరకు బయటికి కాపురం అంటే వెళ్ళలేదు. ఫస్ట్ టైం అనమాట ఇన్ని సంవత్సరాలకి వెళ్తా ఉంది. తనకు అసలు ఇష్టం లేదంట. ఇంకా వెళ్ళాల్సి వస్తుంది కదా ప్రతి ఒక్కరికి. సో అదనమాట. మామూలుగా ఇప్పుడు బియ్యం ఎక్కువ తినేవాళ్ళము, ఇప్పుడు తగ్గించేసి పచ్చి బియ్యం అయితే తింటుందంట.
ఏందో ఏమవుతావా?
పెద్ద నేను పోలీస్ అవుతాను కదా.
ఏరుకురా.
నేను చదవకపోతే పోలీస్.
కానీ ఇంతలో నాకు పోలీస్ అవుతా అందుకనే.
పెద్ద ఈ పోలీసుని తీసుకొని అప్పుడు కుక్కలు జైలు పడేసి బాగా కొడతా.
కుక్కలు జైల్లో పడేసి కొడితే అందరు కొడతారు.
అందరూ అరవాలి. కుక్కల్ని కాదు, మనుషుల్ని, దొంగల్ని.
డాక్టర్ బాబు.
ఎప్పుడైనా పెద్ద ఈ పోలీస్ అయ్యి ఎవరైనా దొంగలు వస్తే చంపేస్తా.
ఏదో కష్టపడుతున్నాడు ఈడు మాట్లాడేదానికి. నువ్వు డాక్టర్ అవుతావు అని మీ డాడీ చెప్పాడే. అయితే పోలీస్ ఇప్పుడు ఏం చెప్పావు నువ్వు? పోలీస్ అని చెప్పావు, మళ్ళీ డాక్టర్ అవుతాడని మీ డాడీ చెప్పినాడు.
మా డాడీ ఎప్పుడు అంటా ఉంటారులే అంటే.
ఇంతకీ ఏమవుతావు నువ్వు? పోలీసా, డాక్టరా, టీచరా?
డాక్టర్, పోలీసు.
పోలీసేనా? పిచ్చి అయిపోయినా? ఎవరిని అరెస్ట్ చేస్తా ఫస్టా?
ఫస్ట్ మా మమ్మీని, మా డాడీని.
ఫస్ట్ వాళ్ళ మమ్మీ డాడీని అరెస్ట్ చేస్తాడంట. ఏరా, ఎవరిని అరెస్ట్ చేస్తావు ఫస్ట్? రేయ్ రేయ్, ఎందుకు ఇది చేస్తున్నావా? అరెస్ట్ చేస్తుందే?
మా డాడీని, మా మమ్మీని, మా నాన్నని.
నాయనమ్మను కూడా. నాయనమ్మని అరెస్ట్ చేయబాక, నేను ఒప్పుకోను.
అసలు మెయిన్ వచ్చిందే ఈ ఫంక్షన్కి అనమాట. ఈ గుండు కొట్టుకో ఉన్నాడు కదా, ఇతను వచ్చి మా తమ్ముడు, కజిన్ బ్రదర్ అనమాట. ఇంకా వాళ్ళ కొడుక్కి వెంట్రుకలు తీస్తుంటే వచ్చాము. ఇంకా ఫస్ట్ మా అమ్మోటికి వెళ్ళి, మా అక్కోటికి వెళ్ళి, తర్వాత ఇక్కడికి వచ్చాను. లేట్ అయిందనమాట నేను రావటము. ఎంట్రుకలు తీసడం అన్నీ అయిపోయాయి. నేను పోయి.
ఏందా వంటలు చేస్తున్నా?
ఇంకా మా అమ్మ వాళ్ళ ఊర్లో ఏ క్యాటరింగ్ అయినా సరే వీళ్ళదేనమాట. జ్ఞానిత క్యాటరింగ్ సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే.
ఏం వడ్డిస్తున్నా ఎవరికక్క? వడ్డిస్తా ఉన్నావు ఎవరికే? తెలీదు నీకా? నీకు కూడా తెలీదా? ఆహా. ఆహా.
మళ్ళీ అక్కడి నుంచి మా అక్కోటికి అయితే వచ్చేస్తాను.
నేను ఐమిన ఉండమన్నారులే కానీ. యాపాకు ఇప్పుడే పచ్చి యాపాకు కలిపేస్తున్నావా? ఉప్పు కూడా వేస్తావా? నేను ఉప్పు వేయను, ఉట్టి యాపాకు వేస్తుంటా. ఆహా, ఇప్పుడు కొంచెం పొడి వచ్చున్నది.
పొడి కెమికల్స్ అని.
పొడి కూడా బియ్యం లాగా కలర్గా ఉంటుంది. ఈ మధ్య అయితే మేము అయ్యేది వేసాం, మేము పొడి వేసాం. కానీ బాగా క్లీన్ చేసుకోవాలి అయితే పొడి వేసుకుంటే మాత్రం.
ఆ వాసనే వస్తుంది.
కానీ ఎప్పటి నుంచో మనకు వచ్చింది ఆచారం వచ్చి ఇదేలే. యాపాకేస్తాం మే, చాలు చాలు, ఎందుకు వేస్తా ఉండవు మాయ్? అయితే మనం చాలు, గమ్ముండు. చెరుక్కొని సరిపోయినా.
డస్ట్బిన్ నిండిపోద్ది అంతే కదా. ఏమన్నా చెడు క్రిములు ఉన్నా కూడా చచ్చిపోతాయి ఆ కడుపులో కూడా.
అయితే నువ్వు యాపాకు వేసుకొని రోజా అన్నోలా కూర కూడా చేసుకోబోలే నువ్వు. ఉప్పు ఒక రవ్వ వేసుకో. సారీ, ఎట్టా ఉప్పు వేస్తానన్నావు కదా, నువ్వు కూర కూడా చేసుకోబోలే నువ్వు. అది చేసుకొని తినేసేయ్.
ఏం పోలేదమ్మా.
నువ్వే కదా చెత్తియా.
లోపల
నూకలంట అక్క.
అప్పుడు నూకలు ఇచ్చావు కదా, దాంట్లో పోసేస్తే పోలయ్యా. ఇట్లా పోసేసి ఇడ్లీకి ఈ నూకల్లో పోసేసి ఇదిగో సరేనా?
నూకలు వేరే దగ్గర దాంట్లో పోసుకుంటున్నావా?
ఇడ్లీకి.
ఏడో పోతాను.
మీరు కోన్ మిల్కేనా వేసేదా? కోన్ మిల్క్ వేస్తే డస్టే రాదు కదా, కానీ డస్ట్ చూడు ఎంత వస్తుందా.
నూకల్లో వస్తాయి.
లేట్ అయింది అక్కడే చెట్టు దగ్గర 11:30. ఇంటికి వచ్చే లోపల ఇంకా కట్ చేసి చేయాలంటే లేట్.
అంతే కదా అయితే.
రెండు పోతులు అవుతాయి.
రెండు మేకపోతులు అంటున్నా. ఆహా. ఈన్లన్నీ తీసేస్తున్నావా? అయినా ఎక్కువ మా ఈ ఆకు అంత వేసుకోరు అసలు.
నిల్వ ఉండేది 5-6 నెలలు.
అంటే ఇవి వండుకొని తినేయడానికి కదంట. సో,
ఆహా, 5-6 నెలలు నిల్వ ఉండాలి కదా, అందుకే వేస్తున్నా ఎక్కువ.
ఇడ్లీకి వాటికి కాబట్టి ఎక్కువ, అంటే ఎక్కువ మనసు ఉండాలి కాబట్టి, సో అందుకని ఇలా. ఏమో బాగాలేదంట. అదే ఇందాక అన్నింది అమ్మ, అవ్వకు బాగాలేదమే అని.
బాగా హెల్ప్ చేస్తున్నాడని. నిజమే అనుకుంటారు అందరూ.
కాదైతే హెల్ప్ చేయడైతే.
రోజు చేస్తున్నాడు.
ఏ డబ్బా ఎత్తుకోయమ్మా?
వద్దన్నాడు.
లోటా ఎత్తుకున్నావా?
అది చెమ్మ ఉండదని.
లేవు డబ్బాలా?
లేవా? లోపల నుంచి.
కీర్తి ఉంది. వచ్చేసి మా అక్క వాళ్ళ డాగు అలాగే మ్యాగీ గురించి చర్చ అనమాట. మా ఆయన అయితే బయటికి వెళ్ళారు, నేను వచ్చేసి మా అక్క వాళ్ళతో ఉన్నాను. ఇంకా మా అక్క వాళ్ళ డాగ్ని చైన్ వేసి కట్టేస్తున్నారు గట్టిగా. అది ఇనుము చైన్ కదా, అయినా సరే మ్యాగీ మీద కోపంతో తెంపేసుకొనేసి మ్యాగీ దగ్గరకైతే వచ్చేసింది. వచ్చింది కామ్గానే ఉండలేదు, అబ్బా యుద్ధమే జరిగినట్టు అయిందనమాట. మ్యాగీ కూడా ఏం తక్కువదేం లేదు, అరుస్తూనే ఉంది. బట్ మా అక్క వాళ్ళ కుక్క కరవడానికి వచ్చింది. ఇంకా మా అక్క అదే చెప్తుంది భయం వేసింది అని. దేంట్లో వేయాలి ఇప్పుడు?
అదిగో స్టూల్ మీద. ఆహా. అక్క వెయిటింగ్లో.
దేంట్లో అంటే ట్రాక్టర్లో వెళ్తున్నాయి మాయ్?
అన్ని ట్రాక్టరే. సామాన్ అంతా.
ట్రాక్టర్లు వేసుకోవాలి కదా.
ఊర్లో ట్రాక్టరేనా? ఇంకే ట్రాక్టరా? నీ ట్రాక్టరా? అబ్బాయి తోయండి, తోడుకోళ్ళు తోయండి.
నిజమేలే, మా తోడుకోళ్ళు
తాత గెస్ట్ల కోసం థమ్స్అప్ తెచ్చాడు.
ఒంట్లో బాగాలేదు కదా, అందుకని తాతయ్య కూల్ డ్రింక్ తెచ్చారంట.
అయ్యుండా ఓవర్సీస్ ప్యాకెట్.
తాత ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉంది కదా, అదొకటి ఇచ్చి అంకి. అన్నం వండు తాత, నువ్వేం తిన్నావు ఇంతలోకి?
అవ్వకు కనుక బాగోనుంటే ఈ పాటికి లొట లొట మాట్లాడేసి ఉండేది. నిన్నటి నుంచి కొద్దిగా బాగోలేదంట. సో అందుకనే మార్నింగ్ తాతయ్య హాస్పిటల్ దగ్గరుండి తీసుకెళ్ళి చూడండి ఎంత కేర్గా చూసుకుంటున్నారు. వీళ్ళ బాండింగ్ సూపర్గా ఉంటుంది. అన్ని పనులు నేర్చిపెట్టుకుంటారు, ఒక్కరి మీద డిపెండ్ అవ్వరు.
1000 రూపాయలు 900.
100 ఇచ్చేది.
100 ఇచ్చేసాను.
అయ్యి అన్న అయ్యి.
తాత అన్నం తినకుండా వెళ్తున్నాడే ఆవుల కాడికి.
పోదామా?
నువ్వు కూడా వస్తా? నువ్వు కూడా వస్తా? ఈడ పోలీస్ అవుతాడంటావా? పోలీస్ ఈ ఊరిని జైలు వేస్తా ఉంటే మా అమ్మని, మా నాయన్ని, నాయనమ్మని, మా డాడీని,
నన్నేడు
అందరినీ జైలు వేస్తాడంటాడు.
వాడే ఒక పెద్ద దొంగ.
తిను లాగి. నిన్ను తీస్తాను, నేను ఎందుకు పిలవాలి?
అందుకే వేస్తారా?
అందరూ వస్తున్నా.
రాపూర్కా? మా పిల్లకాయలు ఆ లడ్డులు తింటారా? వాడేంది మా యువరాగులో తింటా ఉన్నాడా? పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా తింటున్నారా?
నువ్వు పచ్చిమిరపకాయలు తినింది, ఎందుకంటే నువ్వు వెజ్ కాబట్టి, మేము నాన్ వెజ్ కాబట్టి మేము మటన్ తిన్నాం.
అయ్యో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు మీ వాళ్ళ?
పంపలు మోస్తారు. ఊర్లో పెరుగన్నమే. మీ అద్దెంకొంత పని కాదు నాయన, ఒట్టి పెరుగన్నం ఇది చూడు. పెరుగన్నమే, ఇంకేం లేదు.
ఇలా పడిపోయినావు కదా, ఏదైనా తినేవు.
చిన్నోడికి ఇస్తాను.
ఇదిగో మా ఆయన వెజ్ తింటాడు. వెజ్ తింటాడా, గుజ్జు తింటాడా?
నాయనా, పెరుగన్నం నేను ఆదివారం.
తినేసిన.
తిన్నాడు. బామర్ది పిలిచి పిలిచి వడ్డించినాడమ్మా. పెళ్లి చూపులు వస్తాయిరా. అన్ని చూసుకొని ఒకటి కదా వచ్చిందా? ఏమ్మా నువ్వు తిన్నా?
నేను వెళ్ళాను.
తిన్నా?
నువ్వే.
ఎత్తేవి.
ఏం కావాలరా?
ఏంటికే?
గుండు కొట్టుకున్నా.
ధర కదా నువ్వు ఎవరు అసలు అనుకో, ఎవరు?
వస్తుంది నా మీద దూకినాడు.
అసలు నువ్వెవరు?
ఏయ్.
ఏ, రాడంట. ఏంద్రా? ఒరే, ఏంది ఒక్కొక్క మెతుకు నవ్వులుతున్నావు ఏంది నిదానంగా? అంచోపా.
వాడు మహేష్ బాబు కదా.
అదే చిన్నగా నవ్వులుతున్నాడు.
మాట్లాడినా నోట్లోంచి మాట రాదు బయట. మహేష్ బాబు గెట్ట అట్ట.
ఇందాక వచ్చిన అందరిని తీస్తా ఉండేది.
ఇంత తిన్నావా నువ్వా? అట్టుకొని చేస్తాను.
ఓహో, వెజ్ తింటే, నాన్ వెజ్ తింటే ఇంత తిన్నట్టు.
ఆదివారం తిను అంతే.
వాళ్ళు ఆదివారం నాన్ వెజ్ తినరు, చికెన్ అయ్యి అది చెప్తున్నారు.
అవునా?
ఆయన ఒట్టట్టుకుని
సరే, అది వడలన్నా తినబోయా రాజా.
వడలన్నా తినవయ్యా. ఈరోజు గురు పౌర్ణమి అని కొంతమంది మాంసం తినలా. నువ్వు తిన్న ఆయన వేస్తూ కానీ
పదమా, నీ ఇష్టం ఆడుకో. వాడు ఒట్టు అనలేక తిన్నాడా?
వడలా అర కిలో కిలో లేచిన నాన్న కూర్చొని
నువ్వు ఎప్పుడు లేపుతావు ఇంతకే? 2 కిలోలా?
నేనే తిన్నాను.
అదే ఎప్పుడు లేపుతావు 2 కిలోలు? అయిపోతున్నాడా? అయిపోయిందాడా?
అయిపోయింది అడిగి అంతేనా?
నేను చెప్తున్నాడా?
మే కూలీ నీళ్ళు టీ మేకరోనే బిందు.
ఏయ్, ఏడకి మళ్ళా ఇద్దరు కూడా తెప్పించుకుంటావు.
నేను కట్ చేసుకుంటాను.
ఆయన ఎత్తుకుంటా.
చెప్పా నేను.
ప్రియాంక గాంధీది ఇల్లు అంటే బయటికి గెంటేస్తాను సుధీర్ని అంటే, ఎవరిని గెంటేదంటే నిన్ను గెంటిస్తావా ముందు లోపల అంటుంది.
ఏం పుడతానా?
నిన్ను బాగా మాయ చేసుకుంటుంది.
ఓ వదలే, ఆ దేవల కాడ పోతే కూడా ఉపయోగం.
నువ్వు ఇంకా చాలు.